ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ప్రధాన కేంద్రం మంగళగిరిలో శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపమునందు 4 వారాలు యోగ శిక్షణ శిబిరం జరిగినది. 185వ యోగ శిక్షణ శిబిరం ముగింపు ఆనంద మహోత్సవాన్ని వైభవంగా కమిటీ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీమతి భవానీ యోగి మాతాజీ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. సాధకులకు నిత్యం హాజరైన వారికి గురువుగారి జ్ఞాపికలు, అలాగే నిత్యం హాజరు కాలేని వారికి కూడా పార్టిసిపేషన్ బహుమతి అనేది ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి సంస్థ సంయుక్త కార్యదర్శి శ్రీ సుధీంద్ర యోగ్ గారు, అధ్యక్షులు శ్రీ ధ్రువతార యోగ్ గారు, ఉప ప్రధాన యోగాచార్యులు శ్రీ యథాశక్తి యోగి గారు వీరే ఈ శిబిరాన్ని నిర్వహించడం కూడా జరిగింది. వీరికి ఇది 60వ శిబిరం కంటిన్యూషన్గా విరామం లేకుండా వీరు హాజరవటం జరిగింది. అలాగే లోకనాథ యోగ్ గారు నూతనంగా బోధకాచార్యులుగా ప్రమాణ స్వీకారం చేసి ఉప ప్రధాన యోగాచార్యులైనటువంటి శ్రీ యథాశక్తి యోగి గురూజీ గారికి చాలా చేదోడు వాదోడుగా ఉంటూ వస్తున్నారు. అలాగే కార్యవర్గ సభ్యులు శ్రీ బాలభాస్కర యోగి గారు ఈ శిబిర నిర్వహణలో ఎంతో సహాయ సహకారాలు అందించారు. అలాగే మహిళల నుంచి సుహాసిని యోగి గారు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది. కార్యక్రమం చివరిలో శ్రీమతి భవానీ యోగి మాతాజీ గారు శిబిరాన్ని నిర్వహించినటువంటి యథాశక్తి యోగి గురూజీకి ఆశీర్వచనం అందజేశారు. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. జై గురుదేవ్. శ్రీ గురు.